Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. ఇక కేదార్ని కొట్టినందుకు కౌశికిని కస్టడీలోకి తీసుకోమని త్రిపాఠి అంటూ ఉండగా జేడీకేడి ఎలా ఆపాలా తెలియక ఆలోచిస్తూ ఉంటారు. ఇక జేడీ అయితే ఆపండి సార్, ఏం చేస్తున్నారు మీరు అని అడుగుతుండగా, ఏం చేస్తున్నానేంటి, డ్యూటీలో ఉన్న ఆఫీసర్ పైన చెయ్యి చేసుకుంది, కస్టడీలోకి తీసుకుంటున్నాను అని అంటూ ఉంటాడు త్రిపాఠి. ఇది నా విషయం, నా పైన చేయి చేసుకుంది, మీ పైన కాదు, ఇక మీరు వదిలేయండి అని కేడి వార్నింగ్ ఇస్తూ ఉండగా, అరే కేడి, ఎవరిని కొట్టింది అన్న విషయం కాదు, డ్యూటీలో ఉన్న ఆఫీసర్ పైన చెయ్యి చేసుకుంది కాబట్టి కస్టడీలోకి తీసుకొని తీరాల్సిందే అని అంటూ ఉంటాడు త్రిపాఠి. ఇదంతా మీ వల్లే, మీరు మా అండర్లో ఉన్న వ్యక్తిని కొట్టడం వల్లే ఇలా జరిగింది అని జేడి అంటూ ఉండగా, అసలు ఎలా జరిగింది ఏంటి అన్నది తర్వాత, ఇప్పుడైతే ఆవిడని కస్టడీలోకి తీసుకొనివ్వండి, లేదంటే ఇప్పుడు మిమ్మల్ని కొట్టినట్టు రేపు నన్ను కొడుతుంది, మన డిపార్ట్మెంట్ పరువు తీస్తుంది, మన డిపార్ట్మెంట్ పరువు కాపాడడానికే నేను ఇలా చేస్తున్నా అని జేడీకేడీలకి వార్నింగ్ ఇచ్చి త్రిపాఠి కౌశికిని కస్టడీలోకి తీసుకుంటాడు. ఇక యువరాజ్ అదంతా చూస్తూ భరించలేక, డాడీ ఏంటిది, బాబాయినేమో చిత్తు చిత్తుగా కొట్టారు, అక్కనేమో కస్టడీలోకి తీసుకున్నారు, మీరేం చేయరా, ఇలాగే చూస్తూ ఉండిపోతారా అని అంటూ ఉండగా, వీళ్ళనేంట్రా బ్రతిమిలాడేది, వాళ్ళే కాసేపట్లో మనల్ని బ్రతిమిలాడేలా నేను చేస్తాను అని సుధాకర్ అంటూ ఉండగా, త్రిపాఠి ఏంటి బెదిరిస్తున్నారా అని అంటూ ఉండగా, బెదిరించట్లేదు, కాసేపట్లో మీ ఫ్యూచర్ చెప్తున్నానంతే, ట్రాన్స్ఫర్లు, బదిలీలు, డిమోషన్స్ ఇవేవి రాకుండా ఉండాలంటే మీరు మమ్మల్ని ఖచ్చితంగా బ్రతిమిలాడి తీరాల్సిందే, మన రేంజ్ ఏంటో తెలిస్తే ఇంకొకసారి వీళ్ళు మన జోలికి రారు అని సుధాకర్ యువరాజ్కి ధైర్యం చెప్తూ ఉంటాడు. ఇక మీ బెదిరింపులకి బెదిరే వాళ్ళు ఎవరూ లేరిక్కడ అని త్రిపాఠి అంటూ ఉండగా, జేడీకేడీ కూడా తప్పు చేసిన వాళ్ళకి సపోర్ట్ చేస్తున్న మీకే అంతుంటే తప్పుని ఎదిరించే వాళ్ళ మాకెంతుంటుంది అని జేడీ అంటూ ఉంటుంది. ఇక కౌశికిని కస్టడీలోకి తీసుకొని అక్కడ బెంచ్ పైన కూర్చోబెడతారు. ఎరా నీకు సపరేట్గా చెప్పాలా అని మధుకర్ని లాక్కెళ్ళి త్రిపాఠి సెల్లో వేస్తాడు. ఇక మధుకర్ అన్నయ్య కాపాడు అని అరుస్తూ ఉంటాడు. ఇక ఏంటి డాడీ ఇది అని యువరాజ్ అంటూ ఉండగా, కాసేపు ఆగురా, వీళ్ళందరి సంగతి తెలుస్తా, మన రేంజ్ ఏంటో వీళ్ళకి తెలిసేలా చేస్తా అని సుధాకర్ అంటూ ఉంటాడు. జేడీకేడి లోపలికి వెళ్తారు. చ ఇలా జరిగిందేంటి అని జేడి అంటుండగా, అవును త్రిపాఠి మనపైన పగతోనే ఇలా చేశాడు, అక్కని కస్టడీలోకి తీసుకున్నాడు అని అంటుండగా, వాడికి ఎంత చెప్పినా అర్థం కాదు, అసలే కౌశికి వదిన ప్రెగ్నెంట్ లేడీ, అవన్నీ వాడికేడా అర్థమవుతాయి అని అనుకుంటూ ఉంటుంది జేడి. సరే నువ్వు ఒక పని చేయి, వదినకి ఏమైనా జ్యూస్ కావాలో అడుగు అని జేడి కేడీకి చెప్తూ ఉండగా కేడీ రమ్యని పిలిచి విషయమంతా చెప్పగానే రమ్య కౌశికి దగ్గరికి వెళ్ళి, మేడం మీకు ఏదైనా జ్యూస్ కావాలా అని అంటుండగా, వద్దు, చేసేదంతా చేసి ఇప్పుడు మర్యాదలు చేస్తున్నారా అని కౌశికి అంటుండగా, లేదు మేడం మీరు నీరసంగా ఉన్నారు, పోనీ తినడానికి ఏమైనా తీసుకురమ్మంటారా అని అంటుండగా, వద్దు, ఇలా అడగమని అవమానించమని ఆ జేడీకేడీలు చెప్పారా అని కౌశికి అంటూ ఉండగా, లేదు మేడం మీరు చాలా నీరసంగా ఉన్నారు అందుకే అలా అడుగుతున్నాను అని రమ్య ఎక్స్ప్లెనేషన్ చెప్తుండగా త్రిపాఠి, ఏ రమ్య ఏం చేస్తున్నావు, ఎవరిని ఏం అడగాలో నీకు తెలీదా, వాళ్ళేమైనా పెళ్ళికి పేరంటానికి సినిమాకి వచ్చారనుకుంటున్నావా, వాళ్ళని ఇన్వెస్టిగేషన్ చేసి కష్టపడిపోయిన నాలాంటి వాళ్ళకి అవన్నీ తెప్పించు అని త్రిపాఠి పొగరుగా ఆన్సర్ ఇస్తూ ఉండగా కేడి కోపంగా లోపల నుంచి బయటికి వచ్చి, అది హ్యూమన్ రెస్పాన్సిబిలిటీ, ఉమెన్కి ఇవ్వాల్సిన రెస్పెక్ట్, అది కూడా నీకు అర్థం కాదా అని అంటూ, తను నా అక్క లాంటిది అందుకనే నేను అలా అడగమని చెప్పాను అని కేడి కోపంగా త్రిపాఠిని అంటూ ఉంటాడు. మరోవైపు అదే టైంలో హోమ్ మినిస్టర్ స్టేషన్ ముందు కార్లాపి లోపలికి వస్తూ ఉంటాడు. ఏంటి వీళ్ళ పొగరు చూస్తే ఏదో పెద్ద తలకాయే వీళ్ళ వెనకాల ఉన్నట్టుంది, మనకి ఏదైనా ప్రాబ్లం రాదు కదా అని మనసులో అనుకుంటూ, అయినా మంట వాళ్ళేశారు కదా మనం చలి కాచుకుందాం అని అనుకుంటూ ఉంటాడు త్రిపాఠి. ఇంతలో హోమ్ మినిస్టర్ లోపలికి ఎంటర్ అవుతుండగా ఆ పెద్ద తలకాయ ఇది కాదు కదా అని టెన్షన్ పడుతూ ఉంటాడు త్రిపాఠి. ఇక హోమ్ మినిస్టర్ రాగా చైర్ వేస్తారు. చ అని జేడీకేడి అనుకుంటూ ఉంటారు. ఇక కౌశికిని చూసి, ఏంటి మేడం ఇంత చిన్న ప్రాబ్లంకి మీరు స్టేషన్కి రావడం ఏంటి, అసలు ఫస్ట్ టైం కాల్ చేసినప్పుడు ఏదో నార్మల్ కాల్ అనుకున్నాను, కానీ పదే పదే కాల్ వస్తే ఇన్ఫర్మేషన్ తెలుసుకొని ఇక్కడ దాకా వచ్చాను మేడం అని అంటూ జేడీకేడీలతో, ఏంటి ఇంత మంచి మనుషులని స్టేషన్కి పిలిపించారు, ఇంత పెద్ద కుటుంబాన్ని స్టేషన్కి పిలిపించడానికి మీకెంత ధైర్యం అని అంటుండగా అతని మీద మర్డర్ కేసు ఫైల్ అయింది సార్ అని జేడీ చెప్తూ ఉంటుంది. ఏంటి ఏమైనా ఆధారాలు ఉన్నాయా అని అంటూ ఉండగా అనుమానం ఉంది సార్ అని అంటూ ఉంటుంది జేడి. అనుమానాలతో ఇంత పెద్ద మనుషుల్ని అరెస్ట్ చేసి బొక్కల వేసి ఇలా చితకబాదేస్తారా, ఎక్కడ మీ హెడ్ ఎక్కడా అని హోమ్ మినిస్టర్ అంటూ ఉండగా అది సార్ మీ హెడ్ ఎక్కడ, సాధు ఎక్కడ అని కోపంగా హోమ్ మినిస్టర్ అరుస్తూ ఉంటాడు. ఇక హోమ్ మినిస్టర్ రాగానే ఏంటి సాధు ఇది అని అంటూ ఉండగా సారీ సార్ అని అంటూ ఉంటాడు సాధు. నాకు కావాల్సింది ఎక్స్ప్లెనేషన్స్ కాదు, ఇంకొకసారి ఇవి రిపీట్ అవ్వద్దు అని హోమ్ మినిస్టర్ గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. కరెక్ట్ ఆధారాలు లేకుండా ఇలా అరెస్ట్ చేయడం ఏంటి సాధు అని అంటుండగా సారీ చెప్తాం సార్ అని అంటుంటాడు. సారీ.
నాకు కాదు సారీ అక్కడ చెప్పండి అని అనగానే జేడి మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, మీరు చెప్పినా చెప్పకపోయినా మా వదినకి మేము సారీ చెప్పి తీరాలి అని అనుకుంటూ కౌశికి దగ్గరికి వెళ్ళి సారీ అని అంటూ ఉంటుంది జేడి. మరి అతని సంగతి ఏంటి అని హోమ్ మినిస్టర్ అంటూ ఉండగా జేడి అని మధుకర్ని రిలీజ్ చేయమని సాధు చెప్పగానే మధుకర్ని రిలీజ్ చేస్తుంది జేడి. ఇక కౌశికి పొగరుగా వెళ్ళి, ఏంటి మీకు డిసిప్లిన్ కానీ లేదనుకుంటా, ఇంతకు ముందేమన్నావు, నీ కస్టడీ నుండి నేను మా బాబాయిని తీసుకెళ్ళలేను అన్నావు కదా, చూసావా తీసుకెళ్ళాను, మీకు శిక్షణ కానీ డిసిప్లిన్ కానీ ఏది లేదనుకుంటా, కాస్త మీరు అవి నేర్చుకోండి అని పొగరుగా అంటూ అక్కడి నుండి కమలాకర్ని తీసుకొని బయటికి వస్తూ ఉంటారు. ఇక సాధు జేడీకేడీలకి సారీ చెప్తుంటారు. ఇంత పెద్ద తలకాయ వాళ్ళ వెనకాల ఉందని తెలియక మిమ్మల్ని ఈ కేసు చాలా సీరియస్గా తీసుకోమన్నాను అని అంటుండగా, కన్నవాళ్ళు తప్పు చేసినా మనం శిక్షించాలి సార్ అని అంటూ సెల్యూట్ చేస్తారు జేడీకేడి. ఇక హోమ్ మినిస్టర్ని ఇంటికి రమ్మని సుధాకర్ కౌశికి అడుగుతుండగా, మీరు పోలీస్ స్టేషన్కి వచ్చినందుకు మీ పరువు పోయింది అనుకుంటున్నారు కదా, సరే నేను వస్తే ఆ పరువు నిలబడుతుంది అనుకుంటే ఖచ్చితంగా వస్తాను అని అంటూ ఇక హోమ్ మినిస్టర్ వజ్రపాటి ఇంటికి బయలుదేరుతాడు. ఇక వజ్రపాటి ఇంటి ముందు కార్ దిగగానే ఈ ఇంటితో నాకు చాలా పెద్ద పాత పరిచయం ఉంది అని అనుకుంటూ లోపలికి వెళ్ళి కూర్చుంటారు. ఇక వైజయంతి, నిషి అందరూ హోమ్ మినిస్టర్ని ఆహ్వానిస్తూ కూర్చోబెడతారు. ఇక అప్పుడే దాత్రి కేదార్లు ఇంట్లోకి ఎంటర్ అవుతూ ఉంటారు. యువరాజ్ పోలీస్ స్టేషన్లో ఒక మొబైల్ని దొంగతనం చేసి తీసుకొచ్చుకుంటాడు. ఇక దాత్రి కేదార్లని చూసి, ఇది స్కూల్ వదిలే టైం కాదు, బ్రేక్ టైం కూడా కాదు, ఇప్పుడు వచ్చారేంటి, అసలు వీళ్ళు స్కూల్ జాబ్ చేస్తున్నారా లేదా అని అనుమానపడుతూ ఉంటారు. ఎక్కడికి వెళ్ళారు అని కౌశికి అడుగుతుండగా, స్కూల్కి వెళ్ళాం వదిన, హోమ్ మినిస్టర్ ఇంటికి వచ్చారని తెలిసి ఇంత పెద్ద వాళ్ళని కలుసుకునే అవకాశం మళ్ళీ మళ్ళీ రాదనుకుంటూ వచ్చేసాం వదినా అని దాత్రి ఆన్సర్ ఇస్తూ ఉంటుంది. నమస్కారం సార్ అని దాత్రి కేదార్లు చెప్తుండగా నమస్కారం అని హోమ్ మినిస్టర్ చెప్తూ, వీళ్ళు మీ ఫ్యామిలీ మెంబర్సా అని అడుగుతూ ఉంటాడు. ఇక వైజయంతి దూరపు చుట్టాలు ఉండడానికి ఇంట్లో స్థలం ఇచ్చాం అని అంటూ ఉంటుంది వైజయంతి. ఇక మీ ఇల్లు చాలా బాగుంది, అసలు మధుకర్ గురించి నాకు చాలా తెలుసు, అసలు మధుకర్ ఉన్న టాలెంట్కి ఒకసారి కలవాలి అనుకున్నాను, కానీ నాకు బిజీ వల్ల కలవలేకపోయాను. అప్పుడు అది అంటుండగా మా నాన్నగారు యాక్సిడెంట్లో చనిపోయారు అని కౌశికి చెప్తూ ఉంటుంది. అప్పుడే నేను వద్దామనుకున్నాను, కానీ నా బిజీ వల్ల నాకు కుదరలేదు అని అంటూ ఒక్కసారి పరిచయం కూడా ఉన్నట్టు గుర్తు అని హోమ్ మినిస్టర్ చెప్తూ ఉంటాడు. ఇక మీ ఇల్లు చాలా బాగుంది అని హోమ్ మినిస్టర్ అంటూ ఉండగా రండి సార్ చూపిస్తాను అని అంటూ హోమ్ మినిస్టర్ని ఇల్లంతా చూపిస్తూ ఇది నా కొడుకు రూమ్ అని చెప్తుండగా మధుకర్ రూమ్ దగ్గరికి వెళ్ళగానే ఇది అని అడుగుతూ ఉంటాడు హోమ్ మినిస్టర్, ఇది మా అన్నయ్య గారి రూమ్ అని సుధాకర్ అనగానే నేను చూడొచ్చా అని అంటూ ఉంటాడు హోమ్ మినిస్టర్. ఓకే అని అంటూ కౌశికిని కీ తీసుకురమ్మని చెప్తూ ఉంటాడు. ఇక కౌశికి కీ తీసుకురాగానే హోమ్ మినిస్టర్ ఆ గదిలోకి వెళ్ళడానికి ట్రై చేస్తూ ఉంటాడు. దాత్రి కేదార్లు కింది నుంచి హోమ్ మినిస్టర్ని అనుమానంగా చూస్తూ ఉంటారు. కలిసింది ఒక్కసారే అంటున్నారు, మధుకర్ మామయ్య గురించి అన్నీ తెలిసినట్టు మాట్లాడుతున్నారు, ఏదో ఉంది అని అనుమానపడుతూ ఉంటారు దాత్రి కేదార్. కావ్య చావు వెనకాలున్న పెద్ద తలకాయ్ హోమ్ మినిస్టర్దే అని దాత్రి కనిపెట్టగలదా? అతని నిజ స్వరూపాన్ని బయటపెట్టి కావ్య నిజాయితీని నిరూపించగలదా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you.